Friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే నాలుగో టెస్ట్లో టీమిండియా గెలవాలి అంటే ఈ నాలుగు విషయాల్లో పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. ఆ నాలుగు ఏంటి, వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీకు వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రమైతే ఇంగ్లాండ్తోనైతే మన టీమిండియా 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే 3 మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగినాయి. అందులో ఇంగ్లాండ్ 2 మ్యాచ్లు గెలవగా టీమిండియా ఒక మ్యాచ్ అయితే గెలిచింది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో ఇంగ్లాండ్ 2-1తోనైతే ముందుకైతే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. నాలుగో టెస్ట్ వచ్చేసరికి జూలై 23 నుంచి అయితే జరగబోతుంది. టెస్ట్ మాత్రం అయితే టీమిండియాకి అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఓడిపోయిన మాత్రమైతే సిరీస్ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మ్యాచ్ ఎలాగైనా సరే టీమిండియా గెలవాలని అయితే పట్టుదలతో అయితే బరిలో దిగుతుంది. ముఖ్యంగా ప్లేయింగ్ లెవెల్లో చూసుకున్నా కూడా కొన్ని మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా టీమిండియా నాలుగో టెస్ట్లో గెలవాలి అంటే కొన్ని విషయంలో తప్పకుండా అంటే తప్పకుండా రాణించాల్సి అయితే ఉంటుంది. ఆ తప్పిదాల వల్లనే మూడో టీ20 అయితే ఓడిపోవడం జరిగింది. ఆ తప్పిదాలు ఏంటి, వాటి గురించి అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా కాంబినేషన్ మాత్రమైతే సరిగా సెట్ అవుతలేదు. తొలి టెస్ట్లో వచ్చేసరికి ఒక్క ప్లేయింగ్ 11తో ఉంది. సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి ఇంకో ప్లేయింగ్ 11తో ఉంది. థర్డ్ టెస్ట్ వచ్చేసరికి మరొక ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగుతుంది. ప్లేయింగ్ 11లో కాంబినేషన్ దెబ్బతీస్తుంది అయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. కాంబినేషన్ మా కరెక్ట్ అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్ అయితే కనిపించడం లేదు. అయితే తీసుకున్న ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. అది కూడా పెద్ద ప్రాబ్లంగా అయితే టీమిండియాకి అయితే ఏర్పడింది. ముఖ్యంగా ఓపెనింగ్ పొజిషన్లో అయినా వన్ డౌన్ పొజిషన్లో అయినా వీళ్ళు మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. యశస్వి జైస్వాల్ రాణిస్తే కేఎల్ రాహుల్ అవుట్ అవుతున్నారు. కేఎల్ రాహుల్ రాణిస్తే యశస్వి జైస్వాల్ త్వరగా అవుట్ అవుతున్నారు. వన్ డౌన్లో వచ్చేసరికి కరుణ్ నాయర్ అయితే అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నారు. ముఖ్యంగా టాప్ ఆర్డర్ పొజిషన్లో సరైన కాంబినేషన్ లేకపోవడం, వీళ్ళు ముగ్గురు ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో పార్ట్నర్షిప్ నెలకొల్పడంతోనే మన టీమిండియాకి అయితే స్టార్టింగ్లో అయితే దెబ్బ పడుతుంది. ఈ కాంబినేషన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతే మాత్రమైతే నాలుగో టెస్ట్ అయితే గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ టెస్ట్లో టీమిండియా ఓపెనర్లో టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ ఎలా రాణించారో సేమ్ అదేవిధంగా నాలుగో టెస్ట్లో వచ్చేసరికి సేమ్ అదే విధంగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రం అయితే కష్టాన్ని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కరుణ్ నాయర్ మాత్రమైతే పూర్తి స్థాయిలో అయితే రాణించాల్సి అయితే ఉంటుంది. లేదంటే మాత్రం అయితే టీమిండియాకి అయితే భారీ అంటే భారీ దెబ్బ పడుతుంది. ఓపెనింగ్ పొజిషన్లో వన్ డౌన్గో త్వరగా అవుట్ అవడంతోనే మిగతా వచ్చే బ్యాటర్లకి అయితే ఒత్తిడి పడుతుంది. వాళ్ళు కూడా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఇదే పెద్ద ప్రమాదంగా అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. కాంబినేషన్ మాత్రం అయితే పూర్తి స్థాయి అయితే సెట్ అవ్వాలి. లేకపోతే మాత్రం అయితే టీమిండియాకి అయితే పెద్ద ప్రమాదం అయితే పొంచి ఉంది. అదేవిధంగా మన బౌలర్స్ వచ్చేసరికి ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్లో అయినా కానీ మిడిల్ ఆర్డర్ కానీ వికెట్లు తీయడంలో ఫుల్ అంటే ఫుల్ సక్సెస్ అవుతున్నారు. కాకపోతే టేలెండర్లు అవుట్ చేయడంలో పూర్తి అంటే పూర్తి విఫలం అవుతున్నారు అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఫస్ట్ మ్యాచ్లో అదే జరిగింది, సెకండ్ మ్యాచ్లో అదే జరిగింది, థర్డ్ మ్యాచ్లో సేమ్ అదే రిపీట్ అవుతుంది. టేలెండర్లు అవుట్ చేయడంలో టీమిండియా బౌలర్స్ అయితే పూర్తి అంటే పూర్తి విఫలం అవుతుంది. ముఖ్యంగా టీమిండియా మూడో టెస్ట్లో మా టేలెండర్ అవుట్ చేయడంలో పూర్తి అంటే పూర్తి నిరాశపరచారని కూడా చెప్పుకోవచ్చు. ఎనిమిదో వికెట్ దాదాపు 84 పరుగులు అయితే ఇవ్వడం జరిగింది తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి. అదే టీమిండియా అవకాశాలు అయితే దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. టాప్ ఆర్డర్ అదే విధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు ఎంత త్వరగా అవుట్ చేస్తున్నారో టీమిండియా బౌలర్లు టేలెండర్లు కూడా అదే విధంగా అవుట్ చేస్తేనే టీమిండియా అయితే విజయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మూడో మ్యాచ్లో చేసిన తప్పిదాలు నాలుగో మ్యాచ్లో చేయకుండా ఉంటేనే టీమిండియా అయితే గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొకటి చూసుకుంటే మాత్రమైతే టీమిండియా మాత్రమైతే ఎక్స్ట్రాలు అయితే విపరీతంగా అంటే విపరీతంగా ఇస్తున్నారు. దాదాపు మూడో టెస్ట్లో చూసుకుంటే తొలి ఇన్నింగ్స్లో 31 పరుగులు ఇవ్వడం జరిగింది. రెండో ఇన్నింగ్స్లో వచ్చేసరికి 32 పరుగులు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 63 పరుగులు ఎక్స్ట్రా రూపంలో అయితే టీమిండియా అయితే సమర్పించుకుందని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రా రన్స్ తగ్గిస్తేనే టీమిండియా మాత్రమైతే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మూడో టెస్ట్లో ఓడిపోవడానికి ఇదే కీలకంగా అయితే మారింది. నాలుగో టెస్ట్లో కూడా సేమ్ ఇదే విధంగా ఉండొచ్చు. కాకపోతే ఎక్స్ట్రా రన్స్ తగ్గించుకుంటేనే టీమిండియా మాత్రమైతే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ టీమిండియా అయితే పూర్తి స్థాయిలో అయితే మెరుగైన ప్రదర్శన అయితే కనబరచాలి. ముఖ్యంగా ఫీల్డింగ్లో మాత్రమైతే ఎటువంటి తప్పిదాలు అయితే చేయకూడదు. చేయాలి. క్యాచ్ల విషయంలో మాత్రమైతే ఓవరాల్గా మూడు విషయాల్లో టీమిండియా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేదంటే మాత్రమైతే ఓడిపోయే అవకాశాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. మరి నాలుగో టెస్ట్ వచ్చేసరికి జూలై 23 నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చేసి అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.